నమస్కారం అన్నా. ఏ అది పందికొని కుక్క మరి అంత లేకుంటే ఎట్లా అది?
ఇది పందుకోని అంటే పందులు పడుతుందా లేకుంటే ఇది ఆట ఆడేది
అది ఏం పడతావు, పందికొని కుక్క అంటే పేరు ఉండదు.
పేరు అట్లా.
పొడుసా అదే పొడుసా శివనా. ఏ భీమా,
ఓ మరి అంటే ఇది నిన్న కొత్త
కొత్త వాళ్ళని రానిది అసలుకి. నా కట్టుకైతే ఏమందో.
చూశారు కదా, ఇలాంటి మంచి మంచి రైతు వీడియోలు వస్తాయి. ఖచ్చితంగా రైతు గెలవాలి, రైతు నిలబడాలనే దేంతో ముందుకెళ్తాం. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా పక్కనున్న ఎర్ర బటన్ని బెల్ ఐకాన్ ఆల్ అని నొక్కోండి. మరీ చెప్తున్నా, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లు ఎర్ర బటన్ నొక్కున్నట్లు చాలా మంది చూస్తున్నారు. ఆ ఎక్కువ బటన్ వాళ్ళు కొట్టడం వల్ల నలుగురు రైతులకు ఇంకా ముందుకెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇలా మంచి మంచి వీడియోస్ కావాలంటే కూడా మా ఛానల్ వాట్సాప్ లింక్ ఉందండి, కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, ఆ లింక్లో జాయిన్ అయ్యండి. ప్రతి ఒక్క విషయం మీరు నాతో షేర్ చేసుకోవచ్చు, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఏమైనా సంబరాలు అలాంటివి ఏమైనా కార్యక్రమాలు ఉన్నా నా యొక్క నెంబర్ వాట్సాప్ లింక్ జాయిన్ అయిపోతే దొరుకుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకు వెళ్ళిపోదాం. నమస్కారం అండి, welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము గతంలో చూసినటువంటి Halaharvi Eranna గారు అయితే కలవడానికి అయితే రావడం జరిగింది. అదేవిధంగా మొన్నటి రోజున జరిగినటువంటి 18వ తారీఖు కైరుప్పల ప్రాంతంలో మొదటి స్థానం కైవసం చేసుకున్నారు. ఈ రోజున మరి ఈరోజు మరి ఆయన ఎలా ఉంది, ఎవరు కూడా ఊహించే రీతిలో మొదటి స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. కొత్తగా రావడంతో కొత్త ఎద్దులతోటి ఆయన అనుభవము మరి ఆయనకి ఎలా అనిపించింది, ఆ పందెం చూసి కూడా ఆ యొక్క ఆయనకు ఆలోచన ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, కర్నూలు జిల్లా. నమస్కారం అండి ఈరన్న గారు.
నమస్కారం అన్న.
మరి పందెం అయిపోయి ఎన్ని రోజులైంది ఈ రోజుకి?
ఈ రోజుకి 6 రోజులు అయింది.
వారం రోజులు. మరి మీకు ఎలా అనిపించింది? అంటే మునుపటి రోజులకి ఇప్పటికి మరి మొదటి స్థానం వచ్చింది కదా, మీకు ఎలా అనిపించింది? తర్వాత ఆ పందెం చూసి మీకు ఆ జనాల్ని మీకు ఎలా అనిపించింది?
ఆ జనాలను చూసి ఆ మందిని చూసి ఊక అధ్వానంగా ఎత్తుకొస్తే కదా మనకేమైనా ప్లేస్ ఉంటుందా ఉండదా అనేది ఆలోచన ఉండేదా. అంటే ఫస్ట్ కొడతామని ఇంకా అసలు నాకైతే మనసులో లేదు.
ఒకలాగే మనకు 5వ ప్లేస్ అన్నా 6వ ప్లేస్ అన్నా ఖచ్చితంగా ఉంటుందని ధీమా అయితే నాకు ఉండే. ఈ 3 సెకండ్ వాళ్ళు లేవు నాకు, ఇంకా 5, 6 కట్టుకుని నాకు అంతే.
మాకు
మనకేమో అప్పటి వరకు పెద్ద ఎదురు ఉన్నప్పుడు ఎట్లా మర్యాద ఇచ్చారు, ఇప్పటి వరకు ఎట్లా మర్యాద ఇస్తున్నారు, అదే ఫాలోయింగ్ ఏమున్నది. జనాలు అయితే మనకి ఎవరు తగ్గలే, ఇంకా పెరుగుతున్నారు కానీ తగ్గిందైతే లేదు. ఏమో రాత్రి 7, 7:30, 8 దాకా వచ్చేటది ఆడిచ్చారు.
11
అంటే చీకట్లోనే ఆడిచ్చిరి, జనాలు కొంచెము మోపైరి, ఎద్దుల దగ్గరికి పోయి అంతా అవి గీతలు దాటినో దాటలేదు కూడా అర్థం కాలేదు. కానీ జనాలు మన వాళ్ళు కూడా కంట్రోల్ ఉంటే అన్ని రకాలు మనం కూడా కంట్రోల్, వాళ్ళు ఆడించే వాళ్ళు కూడా బాగా ఆడిస్తారు మా సంఘంగా. ఎందుకంటే మన రైతులే శూన్యకి వచ్చిన వాళ్ళు అంత గబ్బులు లేపుతారు.
మరి
చెట్టు ఉండాలి అంటాను, ఎవరికైనా సరేలే, కానీ కరెక్ట్ ఉంటే బాగుంటుంది కదా అంటాను. ఎప్పటికైనా కూడా ఎల్లుతుంటే కూడా ఎద్దులు అసలు నిలబడినట్లు వెళ్ళినా కూడా నాకు ఏముండదు ప్లేస్. అప్పటికే మూడో ప్లేస్ అయితే ఖచ్చితంగా నాది ఫిక్స్. అప్పటి వరకు అయితే అంతవరకు నేను ముందు ఉన్నాను కదా, ఓ 12, 15 కాడీల వరకు, ఇప్పుడు 15 కాడి వాళ్ళది కదా, అంతవరకు 14 కాడి వరకు నాకైతే మూడో స్థానం ఉంటుంది, నాకు ఫిక్స్ అయిపోయింటే.
ఓకే,
కానీ ఆ భగవంతుడు ఇట్లా తలరాతి ఎట్ట రాసి ఉన్నా కానీ, అంటే మన ఇద్దరు అంటే అసలు లెక్కలేక లేదు జనాలకు కూడా, అసలు ప్లేస్ వస్తానా రాదా కాదు, అసలు లెక్కలే లేదు. ఇంకా అవి ఎంతలే మనం వేసిపోతాం అట్లనే ధీమా ఉండే అందరికీ. కానీ ఆ భగవంతుడు మరి ఏం బలం ఇచ్చినా కానీ ఫస్ట్ ప్రైజ్ కొట్టా. ఏది బలం అన్ని రాసివానా ఇప్పుడు ప్రస్తుతానికైతే మొన్న తాళ్ళు వేయలేదు, ఏం వేయలేదు. వాళ్ళ తాళ్ళు వేసుకుంటే ఆడ బలము యాద లేదని చెప్ప నీకు వస్తున్నారు. రెండు సరసమానంగా పోయినా మొన్న. మరి ఎందుకంటే ఏమన్నా పెంచుకుంటాయని అనేది ఆయుధ పెంచుతానని తెలియదు. మనం వేసుకున్నాను అనుకుంటే కొంచెం దానికి వేసుకుంటుంటే దానికని మన వేయలే. అందుకని మరి ఇందులో ఏమైనా పెంచుకుంటాను కొత్తగా సుమారుగా అంటే ఒక 5 సంవత్సరాలు రాయి ఆడినవే. బండి అంటే తెల్లవు. ఇప్పుడు ఈ ఎద్దుకు బండి అంటే అసలు తెలియదనా, ఈ ఎద్దుకు బండి అనేది తెలియదు. అటువంటి ఎద్దు ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేదంటే అసలుకి నమ్మడానికి కూడా అర్థం కానట్టు అయిపోయింది అనమాట. బయట మనకు తెలిసిన వాళ్ళు, మనకు పరిచయం ఉన్న వాళ్ళు ఏ మనదేలే మనదేలే అంటారు. కానీ కాకపోతే ఇప్పుడు మనకి ఇక్కడ మనం బ్యాటలు వేస్తుంటే స్లోగా ఉండవు ఎద్దులు, స్లోగా ఉండవు. కానీ ఇప్పుడు కాకపోతే మరి ఫస్ట్ వచ్చేది చూడ, మరి వేరే వాళ్ళని పడుస్తారు, రెండు రానివ్వు, రెండు పడుస్తాయి.
రెండు కూడా.
ఇప్పుడు మనం అవుట్లు నమ్మితే అవి మనల్ని నమ్ముతాయి.
మరి వీటితోటి మరి సంసారం ఎంతమంది చేస్తున్నారండి? ఏ రోజులు రావాలంటే కష్టం వచ్చేటట్టుంది
అంటే మా వాళ్ళు రోజు బ్యాట్ వేసే వాళ్ళు వస్తారు కదా దాని దగ్గరికి, రెండో దగ్గరికి వస్తారు. కానీ బయట బ్యాటలు వేయనికి పోతే ఎవరు మనము ప్రస్తుతానికి ఈ ప్లేస్లోకి వస్తే ఎవరు రానివ్వు, ఈ ప్లేస్లోకి వచ్చి తాళ్ళ కట్టేస్తే రానివ్వు.
ఈ ప్లేస్ లోకి వస్తే కానీ. మరి అదే విధంగా మరి ఇప్పుడు పందాల గురించి చూసినట్లయితే మీరు ఎక్కెక్కడ, మీరు ఇంతకు ముందు ఎద్దులతో ఎక్కెక్కడ ఆడారండి?
మామ ఫస్ట్ కౌరిపుల, కౌరిపుల అయిన తర్వాత అట్టేకల్లో, అట్టేకల్ తర్వాత మా ఊర్లోన, మా ఊర్లో అయిన తర్వాత కర్ణాటక మాడిగిరిలో ఆడ ఫస్ట్ ప్లేసే, ఆడ 28 జతలు ఉండే.
మరి మీరు
లో పిలిస్తే పోతాము, వాళ్ళు కూడా మనకు వచ్చిండ్రు కదా, వాళ్ళు వచ్చి మా సంఘం ఆడిపోయారు, మన వాళ్ళు ఎవరు ఏమనలేదు. వాళ్ళని ఇంతకు ముందు ఫస్ట్ పంది కొట్టినప్పుడు ఇబ్బంది పెట్టి మాట్లాడరు, అవి ఇవి మాట్లాడరు. మనకంటే అట్లా ఫీలింగ్లు ఏం లేవు, ఎవరైనా బస్ వేసలే, ఎవరైనా ఎక్కిపోవచ్చు. బహుమతులు అంటే ఇప్పుడు పెంచుతున్నారు చూడన్నా, చాలా మేలుగా ఉండదు ఇప్పుడైతే. అంటే అయినా బహుమతులు అంటే ఏం బహుమతులు అంటే మామూలుగా ఇప్పుడు దగ్గర వాళ్ళకైతే సరిపోతాయి, లాంగ్ వచ్చిన వాళ్ళకైతే ఏమిటి కావాలి అవి వాళ్ళ చేతంటే వేసుకుని వస్తుంది ఇంత. ఇప్పుడు మనం చుట్టుపక్కల దగ్గర దగ్గర ఉన్నాం కాబట్టి మనకి బాడుగలు తక్కువ ఉంటాయి, మనకి ఇంకా మామూలు ఖర్చులు అయితే ఉంటాయి కానీ మనకి సరిపోతాయి అవి. కానీ అదికలు లాంగ్ నుండి వస్తారు వాళ్ళ అట్ట వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది. అలా జరుపుకోవాలంటే ఇప్పుడు ఎవరు పెట్టుకున్నా కూడా ఒక 5-6 మంది కమిటీ వాళ్ళు ఒక 10-12 మంది కానీ బాగా బలంగా ఉండి కాసి నా వాడు నీ వాడు అనుకోకుండా ఫస్ట్ బయటకుండి మాట్లాడాలంతే. నా వెనకని వచ్చినా వేరే వాళ్ళ వెనకని వచ్చినా కూడా ఫస్ట్ బయట ఉండి మాట్లాడాల. లోపలికి నువ్వు ఎంత చెప్పున్నా బయట ఉన్నప్పుడే మాట్లాడు. నువ్వు లోపలికి వచ్చి కాసి నా ఎద్దులు వచ్చావని కాసి నువ్వు రావడము, మా బామర్ది వచ్చావని దానికి ఒక 5-6 మంది రావడము, ఇవల్ల వద్దు. ఎందుకంటే కోర్టులోన జనాభా చెడిపోతారన్నమాట. స్టిక్ పెట్టుకొని అందరు కంట్రోల్లో పెట్టుకుంటే పలాంతను బాగా ఆడిచ్చిరా పని వాళ్ళకు ముందు పెద్దలైన వాళ్ళకి చాలా పేరు ఉంటుంది. అంత కల్లిబిల్లి చేసుకుంటే ఎట్లుంటుంది అంటే ఆడ బాగా ఆడిలేదు ఆ ఊరిని అట్లా ఇట్లా అంటారు. అందుకని బాగా ఆడించుకుంటే అందరికి పేరు వస్తుంది. జనాలను పందాలంటే కొంచెము ఏమన్నా ఫస్ట్ ప్లేస్ తీసిన వాళ్ళ మా మేము తక్కువ అనుకుంటే ప్లేస్ వస్తారా అనుకుంటామన్నా లావేతులు కదా అందులో రాయడి నేతలు అవి ఏం పోతావో ఏం లేదని లెక్క లేకుండా ఉండే. కానీ అన్న బాగా కొట్టిన వాళ్ళని ఫస్ట్ ప్లేస్ అన్న ఇద్దరు కానీ ఎక్కువ కొట్టుకోలేదు మీరు బాగా లైన్ మీద తోలుకుంటారు అనేది అయితే చెంగిన మంది అదే మాట మాట్లాడతారు.
ఓకే రైట్. మామూలు ఇప్పుడు జరిగే పందాలకి మీరు వెళ్తే ఎక్కడెక్కడికి వెళ్తారు? దూర ప్రాంతాలకు కూడా వెళ్తారా లేకపోతే దగ్గర చూసుకుంటారా?
ఎక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళలేమన్నా అది ఉండేదే ఎంత 10,000 15,000 పెడతారు, అది ఏమిటికి రాదు పైన కూడా. కనీసం అంటే ఖర్చులకైనా కావాలి కదా. దానాకి అట్టాడనే మా షేర్ డబ్బులు వేసుకుని తెచ్చుకుంటాం అన్ని చేసుకుంటాము. కనీసం అంటే టెంపు బాడిగలు వచ్చిన వాళ్ళు ఏమన్నా ఖర్చున భోజనాలకి అట్టట్టుకొని కావాలి కదా. అంత దూరం లాంగ్ అయితే పోలేమన్నా ఒకటికే.
ఇది అనమాట. చూసారు కదా, మరొక రోజులో మరొక వీడియోతో కలుసుకుందాం. అట్లా ఉండాలేమో ఒకరు ఊకే అట్లా పట్టుకొని కట్టే అంతే, ఏం లేదు.